Hello guys, welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో రైతు సోదరులు అయితే త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతుబంధు అమౌంట్ ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో మీ అందరికీ శుభవార్త అయితే వచ్చిందనమాట. అమౌంట్ అనేది మీ అందరి ఖాతాల్లో విడుదల చేయడం అయితే జరిగింది. మీరందరూ చెక్ చేసుకోండి. పడని వారికి ఇన్ని రోజుల నుంచి ఎవరైతే రైతులు ఉన్నారో మీ అందరికీ ఒక శుభవార్త అయితే వచ్చిందనమాట. అమౌంట్ అనేది అందరికైతే సక్సెస్ఫుల్గా ఖాతాలో క్రెడిట్ అయినాయి అనమాట. మీరందరూ ఒకసారి చెక్ చేసుకోండి. అప్పుడు మీ అందరికి కూడా తెలుస్తుంది అనమాట అమౌంట్ పడ్డాయా లేవని చెప్పేసి. తాజాగా మనకి ప్రభుత్వం నిన్నగాక మొన్న కూడా ఒక న్యూస్ ఇచ్చింది. ఏమనంటే అకౌంట్ నెంబర్ ఏమైనా మీది తప్పున్నా, బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోయినా, ఏమైనా ఫ్రీజ్ అయినా, అలా అమౌంట్ అయితే ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు కదా, మీరందరూ ఒకసారి బ్యాంకు వెళ్ళి సంప్రదించండి. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ కనుక ఏమైనా ప్రాబ్లం ఉండి ఆగిపోయినట్టయితే మీరు త్వరగా దాన్ని వెరిఫై చేసుకొని దాన్ని కరెక్ట్ చేస్తే మేము మళ్ళీ డబ్బులు విడుదల చేస్తాం. అప్పుడు మీకు అమౌంట్ అనేది మళ్ళీ మీ ఖాతాలో జమ అవుతాయి అని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఎవరైతే అకౌంట్ అనేది రన్నింగ్లో ఉందో లేదో ఫస్ట్ ఒకసారి మీరైతే డబ్బులు రాని వాళ్ళు బ్యాంకుకు వెళ్ళండి. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది అమౌంట్ అనేది. మీరు ఒకసారి బ్యాంక్కి వెళితే మీకు బ్యాంక్ వాళ్ళు చెప్తారనమాట, ఓకే అన్న అకౌంట్ కరెక్టే ఉందంటే అమౌంట్ అయితే మీకు పడిపోతాయి. లేదు అకౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని ఫస్ట్ మీరైతే వెరిఫై చేసి దాన్ని కరెక్ట్ చేసేయండి. కరెక్ట్ చేసిన తర్వాత మనకి ఈ రోజు లేదా రేపట్లో డబ్బులు అనేవి అయితే విడుదల చేస్తున్నారనమాట. తాజా రేపు విడుదల చేస్తామన్నారు. రేపు 10 గంటల తర్వాత న్యూస్ ఇస్తారు. రేపు మనకి న్యూస్ ఇచ్చిన వెంటనే కూడా నేను వీడియో చేసి మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తాను. కానీ అమౌంట్ అయితే ఖచ్చితంగా మీ అందరికీ పడతాయి. కాకపోతే అకౌంట్ అయితే మీరు ఖచ్చితంగా రన్నింగ్లో ఉండాలి. ఖాతా అనేది అప్పుడప్పుడు అకౌంట్లో డబ్బులు వేసి తీయండి. అప్పుడైతే అకౌంట్ అయితే రన్నింగ్లో ఉంటుంది. అప్పుడు అమౌంట్ అనేది మీకు మంచిగా క్రెడిట్ అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంది. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేసి ఇప్పటివరకు మీకు రైతుబంధు సాయం అయితే అందిందా లేదా అని చెప్పేసి వీడియో కింద కూడా కామెంట్ చేయండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే మాత్రం తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Thank you guys.